హాయ్ డియర్స్, ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న natural jelly చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆ జెల్లీకి ఈ న్యాచురల్ ప్రకృతి ప్రసాదించిన దూసరతీగ అనే మొక్కను తీసుకుంటున్నాను. ఈ దూసరతీగ మొక్క పొలాల గట్ల మీద మీరు చూసే ఉంటారు. దీన్ని పాతాళ గరుడి, sibbi teega, గరుడు తీగ, cheepuru theega అని కూడా అంటారు. పొలాల్లోని ఈ మొక్క తీగని తీసుకుని గడ్డిమేట్లు మోపులు కట్టడానికి, ఇంకా ఈ ఆకులతోనూ పశువులు దెబ్బలు తగిలితే ఈ రసం పోసి వాటిల దెబ్బలు మానపడానికి కూడా వాడేవారట. సంతానం కలగలేని వాళ్ళు కూడా ఈ ఆకు రసం వల్ల పిల్లలు పుడతారని విన్నాను. ఈ ఆకుల్ని కలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆకులతో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన జెల్లీ చేస్తాను.
చెట్టు నుంచి ఇంత దూసరతీగ ఆకులు కోసాను. ఈ ఆకులు చూడండి ఎంత బాగున్నాయి ఈ ఆకులు. ఈ ఆకుల గురించి ఎవరికీ తెలియదు. దూసరతీగ ఆకులు పాతాళ గరుడి అంటారు. వాత కఫ పిత్త దోషాలని తగ్గిస్తుందండి. ఈ ఆకులు వండుకొని తింటేని పిల్లలు పుట్టలేని వాళ్ళకి పిల్లలు పుడతారు అంటారు. ఇంకా చాలా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. యూరినరీ ఇన్ఫెక్షన్స్ పోతాయి. మనం వాష్రూమ్కి అది వెళ్ళినప్పుడు టాయిలెట్ అది పోసుకుంటాం కదా, మండుతుంది, చాలామందికి మంట కింద వస్తుంది. అలాంటప్పుడు ఈ ఆకుల రసం టెన్ ఎంఎల్ తీసుకుంటే మనకి ఆ మంట తగ్గుతుంది అంటారు. అంటే టెన్ ఎంఎల్ కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఈ ఆకు చేతులతో నలిపిన ఏదైనా దాంట్లో నీటిలో వేసి ఇలా కలిపి తీసుకున్నా సరే ఇది బాగా పనిచేస్తుందండి. ఈ ఆకు రసము ఒక పదిహేను నిమిషాలు తీసి అలా పెడితే జెల్లీ కింద అయిపోతుంది. ఆ జెల్లీ తీసుకుని తినచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈ ఆకుతో కూర కూడా వండుతారండి.
ఈ ఆకులతోనూ natural jelly చేసి చూపిస్తాను, పదండి చూద్దాం. నేను కోసుకొచ్చిన దూసరతీగ ఆకుల్లోంచి గుప్పెడు ఆకులు తీసుకున్నాను. ఆ గుప్పెడు ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లోకి కొద్దిగా పంచదారని కానీ పటికి బెల్లం పొడిని కానీ వేసుకోవాలి. నేను పంచదారని తీసుకున్నాను. వీటిని చేత్తో రెండు కలిపి ఇలా నలుపుతూ ఉంటే తొందరగానే మెత్తగా అయిపోతాయి. మీరు చూస్తున్నారు కదా, అలా చేసేయచ్చు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు చేత్తో ఇలా అనుకుంటా ఉంటే మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోవచ్చండి. నీళ్ళు వేసుకుని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే చిక్కగా ఒక నూనెలాగా, అంటే ఒక జిగురు లాగా జెల్లీలా వస్తూ ఉంటుంది. ఇది మనం తీసి వడకట్టుకోవాలండి. చూడండి ఎంత అద్భుతంగా వస్తుందో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. natural jelly దీంతో చేయొచ్చు. ఒంటికి చలవ చేస్తుందండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని దీంట్లో వడకట్టుకోవాలి. మనం చేత్తోనే ఈజీగా వేలుతో ఇలా కలిపితే, లేకపోతే ఒక స్పూన్ కానీ తీసుకుని తిప్పుతూ ఉంటే ఇందులో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది. ఇందులో పంచదార పటికి బెల్లం వద్దనుకున్న వాళ్ళు తేనె కూడా వేసుకోవచ్చు. ఏవి వద్దనుకున్న వాళ్ళు ఉత్తినే కూడా ఈ వట్టి రసాన్ని కూడా అలాగా తీసుకుని పెట్టుకోవచ్చు అండి. ఈ రసం తీసుకున్న తర్వాత కాసేపు, అంటే దగ్గర దగ్గర ముప్పై నిమిషాల నుంచి గంట వరకు అలా వదిలేయాలి. నాకైతే ముప్పై నిమిషాలకే ఈ జెల్లీ తయారైపోయిందండి. ముప్పై నిమిషాల తర్వాత చూస్తే ఈ జెల్లీ తయారైపోయింది. ఇది natural jelly అండి. మీకు ఈ ఆకులు పొలాల గట్ల మీద, ఏదైనా తుప్పల మీద కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు. ఈ రోజుల్లో మనందరము ఎక్కువ మసాలాలకి, కారాలకి అలవాటు పడ్డాము. అది ఆరోగ్యానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఒంట్లో వేడి అధికంగా ఉంటే చాలా రోగాలు వస్తాయండి. ఇప్పుడు ఈ జెల్లీని మీకు తీసి చూపిస్తాను. దూసరతీగ ఆకులతో చేసిన జెల్లీని డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు. కానీ మీకు ఈ జెల్లీని చూపించడం కోసం ఒక ప్లేట్ని తీసుకుని తిరగేసి గిన్నె పైన చేతితో తడతా ఉంటే జెల్లీ ఊడి ప్లేట్లో పడిపోతుంది. ఒకవేళ రాకపోతే చాకుతోని అంచులంతా చివరినంతా కట్ చేసి తీసినా సరే వచ్చేస్తుందండి. చూసారు కదా జెల్లీ ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు ఈ జెల్లీని నేను టేస్ట్ చూసి చెప్తాను. ఈ జెల్లీని ఎప్పుడెప్పుడు తిందామని నాకు ఉంది. ఈ జెల్లీ ఇలా చేస్తారని నాకు మా నాన్నగారు చెప్పారండి. ప్రతి మొక్క గురించి నాకు మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. అది నా అదృష్టము. జెల్లీ గట్టిపడిపోయింది చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ జెల్లీని టేస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంది. కొద్దిగా ఆకుపసర వాసన వస్తుంది కానీ అది తినేయచ్చు, ఏం పెద్ద తేడా లేదు. చాలా టేస్టీగా ఉందండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసి మీ అందరికీ thanks dears.